చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వచ్చి ప్రశాంత్ కిషోర్ సుదీర్ఘంగా చర్చలు జరిపి వెళ్ళిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ కిషోర్ సేవలు ఏ విధంగా వినియోగించుకోబోతోంది అనే ఒక డిస్కషన్కి తెరలేసింది. కారణం ఏంటి? పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ గారికి వర్క్ చేసి అక్కడ ఆ పని అయిపోయిన తర్వాత ఇక నేను వ్యూహకర్తగా ఎవరికి పనిచేయనని ప్రశాంత్ కిషోర్ ప్రకటించారు. ఆయన బీహార్లో ఏదో ఒక పార్టీ పెట్టుకుని ఏవో పాదయాత్రలు చేసి ఆయన పని ఏందో ఆయన అక్కడ కష్టాలు ఏందో పడుతూ ఉన్నారు. కానీ ఆ పార్టీ పెద్ద అక్కడ ఏమీ పెద్ద ఎఫెక్ట్ అయినట్లు లేదు. పోటీ చేస్తే పట్టమని పది చోట్ల పోటీ చే గెలిచే, లేకుంటే ఈయనగానే అక్కడ పోటీ చేసి గెలిచే పరిస్థితి కూడా ఉంది అని అక్కడి వాళ్ళు కానీ ఎవరు అనుకోవటం లేదు. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్కి జగన్ యొక్క బలాలు, బలహీనతలు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు వీటన్నిటి మీద ఐడియా ఉంటాయి. సో జగన్ ఆలోచనను ఆయన వేలోనే తిప్పికొట్టాలి అంటే ప్రశాంత్ కిషోర్ సేవలు అవసరమవుతాయని చెప్పి లోకేష్ ఢిల్లీలో చర్చలు జరిపారు, హైదరాబాద్లో చర్చలు జరిపారు. ఇప్పుడు నేరుగా పబ్లిక్లో కనిపించుకుంటూనే చంద్రబాబు ఇంటికి వెళ్ళి చర్చలు జరిపారు. ఈ క్రమంలో సరే ఇంతకుముందు ప్రశాంత్ కిషోర్తో పాటు కలిసి పనిచేసిన రిషి ఏమో ఇప్పుడు వైసీపీకి పనిచేస్తుండు, రాబిన్ శర్మ ఏమో టీడీపీకి పనిచేస్తుండు. ఇప్పుడు మరి ప్రశాంత్ కిషోర్ మళ్ళీ వ్యూహకర్తగా వస్తారా, ఏంటి పరిస్థితి, ఆయన ఏ పాత్ర పోషించబోతున్నారు అనే ఒక డిస్కషన్కి ఒక ఆన్సర్ కూడా కనిపిస్తూ ఉంది. అదే ఎన్నికలు అయ్యేంత వరకు తెలుగుదేశం పార్టీకి సలహాదారులుగా సో చంద్రబాబు నాయుడు గారి టీం నుంచి ప్రపోజల్ వచ్చినట్లుగా సమాచారం. ఒక సలహాదారుడిగానే ఉండమని సూచనలు, సలహాలు, అంటే ఓవరాల్గా ప్రశాంత్ కిషోర్ ట్రావెల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలను పసిగట్టచ్చు, ఆయన బలం బలహీనతల మీద దెబ్బ కొట్టచ్చు అన్నది వీళ్ళ ఆలోచన. ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ టీం క్షేత్రస్థాయిలో ఒక సర్వే చేసింది. ఎక్కడ ఏం మార్చుకోవాలి, ఎక్కడ బలం ఉంది, ఎక్కడ బలహీనత ఉంది, దేన్ని ఎట్లా ఓవర్కమ్ చేసుకోవాలి, ఇదంతా నివేదిక చంద్రబాబుకి ఇచ్చారు. ఇప్పుడు మరి ప్రశాంత్ కిషోర్ కనుక ఇలాగే సూచనలు, సలహాలు ఇచ్చి ఎక్కడ ఏ విధంగా వర్క్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ మీద ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది అని, సో ఆయనకు ఆంధ్రప్రదేశ్ మీద ఉన్నటువంటి పట్టును మనం వాడుకోవాలి అని చంద్రబాబు టీం భావిస్తూ ఉంది. సో ఆయన ఒక సలహాదారుడిగా ఉండి సూచనలు, సలహాలు, గైడెన్స్ లాంటిది చేస్తే ఇప్పటికే టీడీపీ కోసం పనిచేస్తున్న రాబిన్ శర్మ టీము, ఐటీడీపీ, ఈ సోషల్ మీడియా గ్రూపులు వీళ్ళందరితోటి మేము పని చేయించుకుంటామని ప్రశాంత్ కిషోర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేయకపోయినా టీడీపీ కోసం ఇక్కడ ఇక్కడికి వచ్చి సలహాదారుడిగా ఉండి ఆ పాత్ర పోషించి సలహాలు, సూచనలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎక్కడ బలహీనత ఓవర్కమ్ చేసుకోవాలి, వీటన్నిటి మీద ఆయన దిశానిర్దేశం చేస్తే ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనే ఒక ప్రపోజల్ పెట్టినట్లు సమాచారం. ఆయన ఒక వ్యాపారి కాబట్టి ఆయన అట్రాక్ట్ చేసే ఫిగరే పెట్టినట్లుగా అయితే తెలుస్తోంది. ఆయన అట్రాక్ట్ చేసే ఫిగర్ పెడితేనే ఆయన దేనికైనా ఒప్పుకుంటారు. ఫిగర్ అంటే డబ్బండి బాబు, దేనికైనా ఒప్పుకుంటారు. ఆయన చేసేది వ్యాపారం కాదు. సో ఈ క్రమంలో మరి వ్యూహకర్తగా కాకుండా తెలుగుదేశం పార్టీకి సలహాదారుగా మరి నెక్స్ట్ త్రీ మంత్స్ పాటు ఎన్నికలు అయిపోయేంత వరకు ప్రశాంత్ కిషోర్ పనిచేయబోతున్నాడా, దానికి ప్రశాంత్ కిషోర్ అంగీకరించాడా అన్న విషయం సమాచారం అయితే ఉంది. But final conclude I mean conclusion అయిపోయిందా, ఫైనల్ నిర్ణయం జరిగిపోయిందా, ఇంకేమైనా కనుక సంప్రదింపులు లాంటివి మరోసారి ఏమైనా ఉన్నాయా అని అయితే తెలియడం లేదు. వ్యూహకర్త కాకుండా సలహాదారు పాత్రకే ప్రశాంత్ కిషోర్ని వీళ్ళు ఇన్వైట్ చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. చూద్దాం.